రక్తదానానికి, ఆ త్యాగానికి మనము కృతజ్ఞతతోటి ఈరోజు వాళ్లకు ముఖ్యంగా కార్ల్ ల్యాండ్స్టైనర్ అనే లేకుండా చేయాలనేది ఈ ఆశయంతో మేము ముందుకు నడుస్తున్నాం. ఈ విధంగా మాకు సహాయ
జాయింట్ కలెక్టర్ గారి టీం దీంట్లో సభ్యత్వాలుగా చేర్చుకున్నారనే ఒక దీనితో ముందుకు వెళ్తారని ఆ విధంగా.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మరి ఒంగోలు కలెక్టరేట్లో పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో దాదాపు ఒక 100 నుంచి 150 మంది పార్టిసిపేట్ చేసి ముందుకొచ్చి మనకి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా జరుగుతూ ఉంది. ఈ రోజు మొత్తం కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నడుస్తుంది. ఇది మనకి Red Cross, district Red Cross Society ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈ బ్లడ్ డొనేట్ చేస్తే ఒక ప్రాణాన్ని మనము జీవం పోసినంత ఫలితం ఉంటుంది. My sincere appeal to all the people in Ongole. So మీరు రక్తదానానికి చేయడానికి ముందుకు రండి, ఒకరికి ప్రాణదాతలుగా మిగలండి అని నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను.